ఎస్, బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎస్ఐబి ఆఫీసులో ఆధారాల ధ్వంసం కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి కదలికలపై 24 గంటలు నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. టీపీసీసీ చీఫ్గా నియమించినప్పటి నుండి phone tapping ద్వారా రేవంత్ రెడ్డి ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారో నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి సోర్స్ ఎవరు అందిస్తున్నారు, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కదలికలపై కూడా నిఘా పెట్టారు. ఇదంతా సమాచారాన్ని సేకరించి brs ప్రభుత్వానికి అందించినట్టు తెలుస్తోంది. ఈటల రాజేందర్ brs పార్టీ మారడంతో ఆయనపై కూడా 24 గంటలు నిఘా పెట్టినట్లు దర్యాప్తు తేలింది. మరోవైపు నిందితులు ఇచ్చిన సమాచారంతో విచారణ కొనసాగిస్తున్నారు. ఇందులో కొందరు రాజకీయ నాయకులకు నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు పిలిచి దర్యాప్తు బృందం వారిని విచారించనుంది. ఐపీడీఆర్తో డేటా రిట్రీవ్ చేసే యోచనలో ఉన్నారు. స్నాప్చాట్, వాట్సాప్, సిగ్నల్ యాప్ల నిర్వాహకులకు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుపై వరుసగా బాధితుల నుంచి ఫిర్యాదులు అందాయి. ఫిర్యాదులను పరిశీలించి సాక్ష్యాలను విచారించనున్నారు పోలీసులు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎస్ఐబి ఆఫీసులో ఆధారాల ధ్వంసం కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి కదలికలపై 24 గంటలు నిఘా పెట్టినట్లుగా తెలుస్తోంది. టీపీసీసీ చీఫ్గా నియమించినప్పటి నుండి phone tapping ద్వారా రేవంత్ రెడ్డి ఎక్కడికెక్కడ వెళ్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారో నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి ఫైనాన్షియల్ సోర్స్ ఎవరు అందిస్తున్నారు, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కదలికలపై కూడా నిఘా పెట్టారు. ఇదంతా సమాచారాన్ని సేకరించి brs ప్రభుత్వానికి అందించినట్టు తెలుస్తోంది. ఇటు రాజేందర్ brs పార్టీ మారడంతో ఆయనపై కూడా 24 గంటలు నిఘా పెట్టినట్లు దర్యాప్తులో తేలింది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్లలో అందిస్తారు. ఎస్ ఉషా, చెప్పండి, మరోవైపు నిందితులు ఇచ్చిన సమాచారంతో విచారణ కొనసాగిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో దీనిపైన అప్డేట్స్ ఏంటి?
Soni, phone tapping వ్యవహారంలో ఇప్పటికీ కొత్త కొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్టయితే phone tapping వ్యవహారానికి సంబంధించి అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడు అయిన దగ్గర నుంచి ఉన్నటువంటి సమాచారం మొత్తాన్ని కూడా రేవంత్ రెడ్డి కదలికలు కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా 24 గంటలు పర్యవేక్షిస్తూ ఒక ఏదైతే సర్వర్ ను ఏర్పాటు చేశారు. మొత్తం మీద 25 మంది స్పెషల్ టీమ్ తో రేవంత్ రెడ్డి కదలికలపై 24 గంటలు నిఘా పెట్టారు కేసీఆర్. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ నియమించినప్పటి నుంచి కూడా ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ట్యాపింగ్ జరుగుతూనే ఉన్నట్టుగా కూడా గుర్తించారు. రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు, మొత్తం కేసీఆర్ కి వివరాలు ఈ టీం ఏదైతే phone tapping టీం మొత్తం కూడా మొత్తం అందించేది. కాంగ్రెస్ పార్టీకి ఫైనాన్షియల్ సపోర్టర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఆ సోర్సెస్ ని కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయన్న కోణంలో కూడా మొత్తం సమాచారాన్ని తెలుసుకొని కేసీఆర్ సమాచారం ఇచ్చేవాళ్ళు. అలాగే రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కదలికలపై ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని మొత్తం కూడా ఈ వ్యవహారమే కాకుండా ఈటెల రాజేందర్ కి సంబంధించి brs పార్టీ మారడంతో ఈటెల రాజేందర్ పై కూడా 24 గంటలు కూడా నిఘా పెట్టారు. ఈటెల రాజేందర్ ఇంకా పలువురు ఏదైతే బండి సంజయ్ కావచ్చు, వీరి ఏదైతే అధికార పార్టీలో ఉన్నటువంటి కేసీఆర్ కు ప్రతికూలంగా ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి కదలికల మీద కూడా ఒక నిఘా పెట్టినట్టు వారి ఎత్తుగడల మీద ఎప్పటికప్పుడు సమాచారం చేరవేసేలాగా ఈ phone tapping చాలా కీలక పాత్ర వహించినట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే phone tapping కేసులో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రాజకీయ ప్రముఖులకు నోటీసులు ఇచ్చిన దాఖలాలు లేవు. ప్రస్తుతం ఈ రోజు రాజకీయ ప్రముఖులకు కూడా నోటీసులు ఇచ్చి పిలిచే అవకాశం ఉంటుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పిలిచి విచారించే దానికైతే దర్యాప్తు బృందం రెడీ అయినట్టుగా తెలుస్తోంది. ఐపీడీఆర్ డేటా ఏదైతే ఉందో దాన్ని రిట్రైవ్ చేసే యోచనలో పోలీసులు ఉన్నారు. ఇప్పటి వరకు స్నాప్చాట్, వాట్సాప్, సిగ్నల్ యాప్ల నిర్వాహకులు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణ రావు పై వరుసగా బాధితులు ఫిర్యాదు చేస్తున్నారు కాబట్టి ఫిర్యాదులు పరిశీలించి సాక్షులను కూడా విచారించే అవకాశం ఉంటుంది. రాధాకిషన్ రావు నిజంగా ఇలాంటి అక్రమాలకు పాల్పడి ఉంటే రాధాకిషన్ రావు మీద phone tapping వ్యవహారమే కాకుండా పలు కేసులు ఏదైతే ఇప్పటి వరకు కూడా 3 కేసులు బంజారా హిల్స్ కి సంబంధించి కావచ్చు, కిడ్నాప్ కేసు కావచ్చు, ప్రతి ఒక్క కేసుకి సంబంధించి కూడా మరికొంత ఉచ్చు బిగించే అవకాశం ఉంటుంది రాధాకిషన్ రావు మీద. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా phone tapping వ్యవహారంలో ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతి అన్న, రాధాకిషన్ రావు ఈ నలుగురిని విచారించినటువంటి దర్యాప్తు బృందం మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి పలువురు ఏదైతే రాజకీయ ప్రముఖులకు కూడా నోటీసులు ఇవ్వడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు భుజంగరావు అలాగే ప్రణీత్ రావు వీళ్ళిద్దరికీ సంబంధించి బెయిల్ కి సంబంధించి కూడా నాంపల్లి కోర్టులో సోమవారం నుంచి ఇది హియరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం సెలవు ఉంది కాబట్టి సోమవారం ఈ కేసులన్నింటినీ కూడా కోర్టులో ఏదైతే విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది.
Right, thank you Usha.
స్వతంత్ర బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. తెలంగాణలో సంచలనం సృష్టించిన phone tapping కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎస్ఐబి ఆఫీసులో ఆధారాల ధ్వంసం కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి కదలికలపై 24 గంటలు నిఘా పెట్టినట్లుగా తెలుస్తోంది. టీపీసీసీ చీఫ్గా నియమించినప్పటి నుండి phone tapping ద్వారా రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారో నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి ఫైనాన్షియల్ సోర్స్ ఎవరు అందిస్తున్నారు, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కదలికలపై కూడా నిఘా పెట్టారు. ఇదంతా సమాచారాన్ని సేకరించి brs ప్రభుత్వానికి అందించినట్లుగా తెలుస్తోంది. ఈటల రాజేందర్ brs పార్టీ మారడంతో ఆయనపై కూడా 24 గంటలు నిఘా పెట్టినట్లు దర్యాప్తులో తేలింది. మరోవైపు నిందితులు ఇచ్చిన సమాచారంతో విచారణ కొనసాగిస్తున్నారు. కొందరు రాజకీయ నాయకులను నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు పిలిచే దర్యాప్తు బృందం వారిని విచారించనుంది. ఐపీడీఆర్తో డేటా రిట్రీవ్ చేసే యోచనలో ఉన్నారు. స్నాప్చాట్, వాట్సాప్, సిగ్నల్ యాప్ల నిర్వాహకులకు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇదిలా ఉంటే మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుపై వరుసగా బాధితుల నుంచి ఫిర్యాదులు అందాయి. ఫిర్యాదులను పరిశీలించి సాక్షులను విచారించనున్నారు పోలీసులు.